ఇరువురి భామల కౌగిలిలో స్వామి ఇరుకున పడి నీవు నలిగితివా. ఇరువురి భామల కౌగిలిలో స్వామి ఇరుకున పడి నీవు నలిగితివా. వలపుల వానల జల్లులలో స్వామి కలువలు కలుగా తడిసితివా. ఇంటిలోన పోరంటే ఇంతింత కాదయ అన్నాడు ఆ యోగి వేమన. నా తరమా భవసాగరమీదని అన్నాడు కంచర్ల గోపన్న. పరమేశ గంగ విడుము పార్వతి చాలన్, ఆ మాటను విని ముంచకు స్వామి గంగన్. ఇంతులిద్దరైనప్పుడు ఇంతే గతిలే, సవతుల సంగ్రామంలో పతులది వెనకడుగే. ఇంతులిద్దరైనప్పుడు ఇంతే గతిలే, సవతుల సంగ్రామంలో పతులది వెనకడుగే. ఇరువురి భామల కౌగిలిలో స్వామి ఇరుకున పడి నీవు నలిగితివా. గోవిందా గోవిందా గోవిందా.